సీతమ్మ తల్లికి రామయ్య తండ్రి ఏమవుతాడు? సీతమ్మ తల్లికి రామయ్య తండ్రి ఏమవుతాడు అంటే, సీతమ్మ తల్లి ముందు రామయ్యకి ఏమవుతుంది అంటే చెల్లెలు అవుతుంది కదా. తర్వాత తల్లి, చెల్లి తల్లి ఏమవుతుంది? అమ్మ అవుతుంది. అంటే రామయ్య తండ్రికి అమ్మ అవుతుంది. తల్లి కొడుకుల బంధం అది. అదే రామయ్య, రామయ్య అంటే రాముడికి అయ్య అంటే నాన్న. రామయ్యకి సీతమ్మ చెల్లెలు అవుతుంది. సీతమ్మ తల్లి రామయ్య తండ్రికి అమ్మ అవుతుంది.